ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో మీరు ఖచ్చితంగా ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయడం గురించి మన వీడియోలు తెలుసుకుంటున్నాం. ఈ షార్ట్ వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించేటప్పుడు కార్తీక మాసంలో ఉసిరికాయతో దీపం వెలిగించి దీపారాధన చేసేవారికి ఎటువంటి లాభం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అమ్మవారికి ఉసిరికాయ మీద దీపం వెలిగించి ఆ దీపారాధన చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి దరిద్ర నివారణ కలుగుతుంది. అలాగే పెళ్లి కాని కన్యలు ఎవరైతే ఉంటారో శుక్రవారం రోజున పదకొండు మంది ముత్తైదువులకు తాంబూలంతో పాటు ఉసిరికాయని కూడా దానం చేస్తే వారు కోరుకున్నటువంటి భర్త వరుడుగా లభిస్తాడు. అంటే వరుడు భర్తగా లభిస్తాడు, క్షమించాలి. అలాగే ముఖ్యంగా ఇంకొక పాయింట్ ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారికి ఉసిరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు కార్తీక మాసంలో శుక్రవారం సాయంత్రం వేళ లక్ష్మీదేవికి ఉసిరికాయతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సంపదలు ఎటువంటి లోటు లేకుండా మీకు కలుగుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి.